జస్ట్ ఎంపీ సీట్ ఇవ్వలేదు కాబట్టి ఈరోజు బాబుగారు మోసం చేస్తారంట, బాబుగారు మంచోళ్ళు కాదంట, అసలు ఎమ్మెల్యేలు ఎవరు మంచోళ్ళు కాదంట. మరి ఎవరు మంచోళ్ళు? నువ్వు ఒక్కడివే మంచోడువా? పార్టీ ఇబ్బందుల్లో ఉండి పార్టీ క్యాడర్ అందరూ అరెస్ట్ అవుతుంటే ఎంతమందికి సపోర్ట్ చేసావు చెప్పు? ఇప్పటికి ఎంతమంది కోసం నిలబడ్డావో చెప్పు? ఎవరికి నిలబడవు, ఎవరికి సహాయం చేయవు. నీకు మాత్రం పార్టీ హోదాలు ఇవ్వాలి, సీట్లు ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి, ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలి. ఏంటి నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు మీకు స్వార్థం వెళ్ళిపోయే ప్రతి ఒక్కళ్ళు నాకు స్వార్థం ఉంది, నాకు పదవి ఇంపార్టెంట్ అని చెప్పుకుని వెళ్ళొచ్చుగా. బాబు గారు మంచోళ్ళు కాదు, లోకేష్ ఇంకేదో చేశాడు, ఎవరో ఏదో చేశాడు, ఈ సొల్లు కబుర్లన్నీ ఎందుకు? ఏ రోజున నిలబడితే కదా పార్టీ గురించి. అమరావతి అంటే అవసరం లేదా? మరి అదే అమరావతి కోసం నీ కూతురు అంటే కేశినేని శ్వేత ముందస్తు పరిగెత్తుకొని వెళ్ళిపోయి స్లోగన్స్ ఇచ్చి అమరావతిని కాపాడుకోవాలి, అమరావతికి అన్యాయం జరిగిందని చెప్పి ఆ ఫార్మర్స్ అందరి ముందు నుంచి నాలుగు ఫోటోలు కూడా నలభై ఫోటోలు దిగింది కదా. అంటే అవన్నీ ఏంటి బూటకమా? అదంతా డ్రామా. అంటే ఆ రోజు ఆ పార్టీలో ఉన్నావు కాబట్టి నీకు అమరావతికి సపోర్ట్ చేస్తావు, అంతేగా. నువ్వు జెన్యున్ గా రైతులకి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులకు అన్యాయం జరుగుతుంటే వాళ్ళ కోసం నిలబడవు, అంతేగా. నీ స్వార్థం నీది, నీ కూతురికి పదవి వచ్చిందా లేదా, నీకు పదవి వచ్చిందా లేదా. ఈ రోజు కూడా నీ సొంత తమ్ముడైన కేశినేని చిన్ని గారు నీ బ్లడ్ రిలేషనేగా, మీ ఇంటి మనిషేగా, ఆయనకి పార్టీలో ఉన్నత స్థాయి కల్పించినా సరే మీకు అసలు డైజెస్ట్ కూడా అవ్వట్లేదు, జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే ఇంకేంటి, ఇంట్లో వాళ్ళు కూడా ఎదుగుతున్నా కూడా జీర్ణించుకోలేని వాళ్ళు రేపొద్దున ప్రజల కోసం నిజంగా మీరు జెన్యున్గా ఏదైనా చేస్తారని ఎవరు నమ్ముతాడు? ఆ మాట మాటికి మాటికి గొప్పలు, మేము చదువుకున్న వాళ్ళం, మేము గొప్ప వాళ్ళం, నాకు అవి తెలుసు ఈ తెలుసు, నా కూతురు రతన్ టాటా దగ్గర పనిచేస్తుంది. ఎక్కడ పనిచేస్తే ఏంటండి, మీ బ్రెయిన్లో గుజ్జుండాలి కదా. ఎందుకు లేదు అంటున్నానంటే చదువుకున్నోడు ఎవ్వడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదు మామూలుగా అయితే, అన్లెస్ your Reddy are నీకేదైనా కులపిచ్చో లేకపోతే ఇంకేదో పిచ్చి ఉంటే తప్పించి. ఈరోజు ఏ మొహం పెట్టుకుని అదే జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నావు? కావాలని పార్టీని జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి నోటుకొచ్చినట్టు వాగితే ఇన్ని రోజులు మేము ycp లీడర్స్ మీద వీడియోస్ చేసాం, రేపు నుంచి మీ మీద కూడా చేస్తాం. మీరు కూడా ycp లో ఇంకో కుక్క అనుకుంటాం అంతే.